హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? నిన్న వీడియో అనేది పెట్టాను. మనకి నిన్న ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాలే, మనకి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు. నిన్న సాయంత్రం అనేది వీడియో అనేది అప్లోడ్ చేశాను. మొత్తం మనకి యాభై రెండు పొట్టేడు పిల్లలు, four months, five months, six months పిల్లలు, మొత్తం యాభై రెండు పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. నిన్న వీడియో అనేది అప్లోడ్ చేశాను. కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలకు కాకముందే మనకి మన అన్న వాళ్ళు, ఏ ఊరు అది నీకు చెప్పింది? గుంటూరు అవతల
కాదు, ద్వారక తిరుమల, ద్వారక తిరుమల పక్కన.
లొకేషన్ పెడతాలే, ద్వారక తిరుమల. ఓకే, ద్వారక తిరుమల పక్కన అనేది ఆ ఫామ్ కోసం ఈ పొట్టేళ్ళు అనేది అన్న వాళ్ళు అనేది ఇక్కడ రాలేదు. మన మీద నమ్మకంతో మొత్తం అమౌంట్ అనేది మొత్తం మనకి నాలుగు లక్షల యాభై ఐదు వేలు అంతే కదన్నా? నాలుగు లక్షల యాభై ఐదు వేలు అనేది నా అకౌంట్ కాకుండా అన్న వాళ్ళు రైతు అకౌంట్కి అనేది వేయించాను. అడ్వాన్స్ నా అకౌంట్కి ఒక ట్వంటీ థౌజండ్ అంటే ఇరవై వేలు అనేది వేశారు. ఇక్కడ నేనే దగ్గరుండి ఈ యాభై రెండు పిల్లలు అనేది మనకి మొత్తం ప్రతిదీ చెక్ చేసి, అన్న వాళ్ళు రాలేదు కాబట్టి దగ్గరుండి లోడ్ అనేది చేపిస్తున్నా. ఇక్కడ వాళ్ళు రాలేదు. ఇక్కడ వచ్చేసి మన డైలీ వెళ్ళే మన పెంచలయ్య అనేది నమ్మకం. ఎప్పటి నుంచో మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మనం ఆ బండి కంటిన్యూగా పంపిస్తున్నాం. అతనైతే మనకి జాగ్రత్తగా తీసుకెళ్తాడు. వాళ్ళ లొకేషన్ అనేది దింపేసిన తర్వాత వాళ్ళతో మాట్లాడనేది ప్రతి పిల్ల కౌంట్ చేసి చూపించి మరీ వస్తారు. పిల్లలు పైకి ఎక్కుతాయి. ఇక్కడ మనకి లోడ్ అనేది అయిపోయిన తర్వాత మన పెంచలైతో కూడా ఎన్ని పిల్లలు లోడ్ చేసాం, ఎక్కడికి వెళ్తుంది ఏంటనే డీటెయిల్స్ అయితే మనం మాట్లాడదాం. ఎంత కొన్నాను, ఎంతకి ఇప్పించాను అనేది అయితే పిల్లలు చూపిస్తూ లోడింగ్ అయిపోయే లోపల వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? ఇక్కడ మీకు అర్థమై ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి బ్యాచ్ సేల్ అయిందని నేను చెప్పాను. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏంది వెంకీ అని మీరు అనుకోవచ్చు. అన్న, ఈ వీడియో అనేది రెండు వారాల క్రితం వీడియో. నేను అప్పుడు వీడియో అప్లోడ్ చేయడానికి టైం కుదరలా. ఇలాంటి లోడ్లు వీడియోలు అనేది దగ్గర దగ్గర పది వీడియోలు, దగ్గర దగ్గరగా ఒక ఐదు వందల పొట్టేలు పిల్లలు లోడ్లు పంపించున్న ఆ వీడియోలన్నీ ఆగిపోయి ఉన్నాయి. ఆ అప్లోడ్ చేయడానికి టైం కుదరక అప్లోడ్ చేయలేదు. ఐదు వందల పొట్టేళ్ళు అనేది మన సబ్స్క్రైబర్కి ఇప్పించిన వీడియోస్ అనేది వీడియోస్ అప్లోడ్ చేయక ఆగిపోయి ఉన్నాయి. ఈ వీడియో రెండు వారాల క్రితం పెట్టాల్సిన వీడియో, రెండు వారాల క్రితం నేను ఒక వీడియో పెట్టాను మీకు. ఐదు నెలలు ఆరు నెలల పొట్టేళ్ళ పిల్లలు అనేది మనకి యాభై రెండు పిల్లలు అనేది అమ్మకానికి ఉన్నాయి. మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తున్నా, ఆ వీడియో మీరు చూసుంటారు. అది పెట్టిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలే మనకి మన సబ్స్క్రైబర్ ఏలూరు దగ్గర ద్వారకా తిరుమల దగ్గర ఏదో కొత్తగా ఫామ్ పెట్టారు అన్నవాళ్ళు. మొత్తం రెండు వందల పొట్టేలు కావాలి వెంకి, మనకు ప్రజెంట్ ఒక యాభై పిల్లలు అనేది పంపించు, తర్వాత వచ్చి ఒక వంద పిల్లలు పంపించు అన్నారు అన్నవాళ్ళు. ఇంకా ఒక వంద పిల్లల కోసం అన్న వాళ్ళ కోసం ట్రై చేసా. అన్న వాళ్ళకు కూడా ఒక ఎనభై లోడ్ అనేది పంపించున్నా. ఆ వీడియో కూడా అప్లోడ్ చేయాలి, ఎందుకంటే వంద పిల్లల బండికి పట్టవని. ఎనభై పిల్లలు మాత్రమే పదిహేడు వేల ఐదు వందల మీద. ఇప్పుడు ఈ బ్యాచ్ లోడ్ అయితే పిల్లలు కూడా మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు దగ్గర దగ్గర పద్దెనిమిది ఇరవై కిలోలు బ్రదర్, పద్దెనిమిది ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మన అన్న వాళ్ళకి ఎంతకి ఇప్పించాననే డీటెయిల్స్ అయితే మొత్తం లోడ్ అయిపోయిన తర్వాత ఒకసారి లాస్ట్లో అనేది చెప్తాను. కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి బ్రదర్, ఎందుకంటే మీకు ఉపయోగపడే విషయాలే చెప్తాను నేను. ఇక్కడ మన అన్న వాళ్ళు అనేది రాలేదు, నా మీద నమ్మకంతో మనం పెట్టిన వీడియో చూసి వెంకీ మీ వీడియో చాలా రోజుల నుంచి నేను ఫాలో అవుతున్నాను, నువ్వు చెప్పే పద్ధతి కానీ చూపించే విధానం కానీ నువ్వేదైతే చూపిస్తావో అది జెన్యున్గానే ఉంటుంది, కాబట్టి మాకు నీ మీద నమ్మకం అనేది ఉంది వెంకీ. ఆ యాభై రెండు పొట్టేళ్ళ పిల్లలు దగ్గరుండి పిల్లలు వాళ్ళకి ఏదైనా గుడ్డి కాళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతిదీ చెక్ చేసి లోడ్ అనేది పంపించు, నీ అకౌంట్కి కానీ రై రైతు అకౌంట్కి కానీ నేను ఈ అమౌంట్ అనేది పంపిస్తాను అన్నాడు. నాకు ముందుగానే అన్న వీడియో చూసిన వెంటనే ఒక టూ అవర్స్ కల్లా ట్వంటీ థౌజండ్ ఇరవై వేలు అనేది నా అకౌంట్కి అనేది ఫోన్పే చేశాడు. తర్వాత నేను రైతుతో మాట్లాడాను. ఫైనల్గా ఇవి ఎంత కొన్నాం, ఎంతకి ఇప్పించి లోడ్ అనేది పంపించాను అనేది నేను లోడ్ అయిపోయిన తర్వాత మన పెంచలయ్య లోడ్ తీసుకెళ్ళే పెంచలయ్యతో కూడా ఒకసారి మాట్లాడిస్తాను. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ కొత్త ఏం కాదు, అంటే లోడ్లు పంపించే విధానం కొత్తదేం కాదు. ఎందుకంటే నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి చాలా లోడ్లు అనేది పంపించున్నా. అన్నవాళ్ళు రాకపోయినా వెంకీ నీ మీద నమ్మకం ఉంది, నీ మాట తీరు బాగుంటుంది, నువ్వు చెప్పే పద్ధతి బాగుంటుంది, నీ మీద నమ్మకం ఉంది, మేము రాకపోయినా మీరు దగ్గరుండి మంచి జీవాలు అనేది పంపిస్తారు. అంటే నాకై నేను చెప్పడం కాదు, అన్నవాళ్ళ మాటలు చెప్పే విధానం నేను చెప్తున్నాను. చాలా లోడ్లు గొర్రెల లోడ్లు పంపించున్నా, మేకల లోడ్లు పంపించున్నా, పొట్టేలు పిల్లలు అయితే చాలా లోడ్లు అనేది అన్నవాళ్ళు రాకపోయినా కూడా మొత్తం అమౌంట్ నా అకౌంట్కి వేస్తే నేను దగ్గరుండి లోడ్లు అనేది పంపించిన వీడియోస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా వరకు ఈ లోడ్లు పంపించిన వీడియోస్ కూడా తీస్తున్నాను, అప్లోడ్ చేయడానికి టైం కుదరక ఆ వీడియోస్ అనేది పక్కన పెట్టేశాను. తర్వాత పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాల వీడియోస్ పెట్టడం లేదు, ఎందుకంటే అదే చెప్పాను కదా కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల వీడియోస్ అనేది పెండింగ్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి మై మార్కెట్కి వెళ్ళినా కూడా మార్కెట్లో అన్ని వీడియోస్ చూపించలేకపోతున్నాను. గొర్రెల వీడియో తీసి దగ్గర దగ్గర నెల అయిపోయింది, గొర్రెల మార్కెట్ ఎలా ఉందనేది చూపించలేకపోయాను. తర్వాత మేకల వీడియో తీయలేకపోతున్నా, కటింగ్ పర్పస్ జీవాలు చూపించలేకపోతున్నా, ఫిమేల్ కోదం పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయో అలాంటివి చూపించలేకపోతున్నా. ఇట్లా పెద్ద పొట్టేళ్ళు మార్కెట్లోకి ఏ బ్రీడ్ పొట్టేళ్ళు వస్తున్నాయో చాలామంది కామెంట్లు పెడుతున్నారన్న. ఖచ్చితంగా రేపటి నుంచి మన రేపే శుక్రవారం, రేపే మనకి ఈరోజు గురువారం, రేపు మార్నింగ్ అనేది మన సబ్స్క్రైబర్స్ అంతకి ఆరు మంది అనేది వస్తున్నారు బ్రదర్, ఆరు మంది అనేది వస్తున్నారు. ఒక్కొక్కరికి వంద పొట్టేళ్ళు, ఎనభై పొట్టేళ్ళు, యాభై పొట్టేళ్ళు అని ఆరు మంది మన సబ్స్క్రైబర్స్ అనేది వస్తున్నారు. వాళ్ళ కోసం నేను ఇప్పుడే బయలుదేరుతున్నా. అంటే ఈ వీడియోలు అప్లోడ్ చేసిన తర్వాత ఇప్పుడు పది గంటలకు బయలుదేరానంటే అక్కడ ఒంటి గంట కల్లా మార్కెట్కి అనేది వెళ్ళిపోతాను. అన్న వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి మంచిగా రేపు మార్కెట్ కొంచెం రీజనబుల్ రేటు కంటే అన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి పిల్లలు అనేది అందరికీ ఇప్పిస్తాను. ఆ మార్కెట్లో ఎంతమందికి ఇప్పించాను, ఎన్ని పిల్లలు ఇప్పించాను, ఎంత ప్రైజ్కి ఇప్పించాను అనేది రేపు మార్కెట్ వీడియోస్లో మీకు చూపిస్తాను. మార్కెట్ వీడియోస్ కూడా అన్ని వీడియోస్ తీయడానికి ట్రై చేస్తా ఖచ్చితంగా, ఓకేనా. ఇంకా మన ఈ కట్ట మొత్తం మనకి యాభై రెండు పిల్లలు ఎంతకి ఇప్పించాం, ఈ లోడ్ ఎక్కడికి వెళ్తుంది, ఆ డీటెయిల్స్ అనేది మనం ఒకసారి మన పెంచులైతే కూడా మాట్లాడేస్తాం. ఎన్ని లోడ్ చేసాం ఏంటనేది ఒకసారి పెంచులైతే మాట్లాడదాం. ఓకే, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
నెల్లూరు డిస్టిక్ కలువాయి మండలం కోటిపల్లి విలేజ్ నుంచి విజయవాడ అవతల ఏలూరు పక్కన ద్వారక తిరుమల అని ద్వారక పక్కన విలేజ్ లో ఏదో ఫామ్ ఉందంట.
ఫామ్ పక్కన విలేజ్ దగ్గర ఫాము లొకేషన్ అయితే పెట్టున్నారు.
అన్న వాళ్ళు లొకేషన్ అయితే పెట్టున్నారు.
ఇక్కడ మన వెళ్దాం.
ఆ లొకేషన్ ఫాలో అవుతా వెళ్ళడమే.
నీకు ఏదైనా డౌట్ వస్తే అన్న నెంబర్ నీకు ఇస్తాను.
ఓకే,
తర్వాత వచ్చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు మనం ఎన్ని వేస్తున్నాం బండికి?
మనం వచ్చేసి పైన ఇరవై రెండు వేస్తున్నాం, కింద వచ్చేసి ముప్పై, మొత్తం నలభై రెండు అయితే వేస్తున్నాం బండి.
పైన ఇరవై రెండు, యాభై రెండు, పైన ఇరవై రెండు, కింద ముప్పై, మొత్తం యాభై రెండు పిల్లలు అయితే వేసినాం మనం.
అదే యాభై రెండు వేస్తున్నాం.
ఇక్కడ అన్న వాళ్ళు అనేది రాలా మనకి.
రాలేదు,
ఇక్కడ వచ్చేసి అన్న వాళ్ళు ఏంటంటే నీకు డీజిల్ ఖర్చులకు కానీ ఏదైనా కానీ ఇక్కడ మనకి జీరో పెట్టి ఒరిజినల్ రీడింగ్ అనేది ఫోటో తీసి నేను పంపిస్తాను.
చూపిస్తాను.
ఇక్కడ నుంచి అక్కడికి ఎన్ని కిలోమీటర్లు వస్తుందో అక్కడ రీడింగ్ చూసుకొని నీకు అది ఎంత అనేది ఇస్తారు. ఇంకా మీకు టోల్ గేట్లు అనేది మనదే. ఇంక ఫుడ్ ఖర్చు కానీ ఇంకేదైనా పీసీ ఖర్చు ఎంత ఉంటే అది చెప్పారంటే నేను వాళ్ళతో మాట్లాడతాను.
ఓకే,
ఓకే, ఇట్లాంటి లోడ్లు మనం ఇదేం ఫస్ట్ టైం కాదు.
మామూలు అలవాటు అయ్యింది మనకి.
మనకి ఏంటంటే వాళ్ళు అవతల వాళ్ళు వచ్చినా రాకపోయినా కూడా మనం చాలా లోడ్లు ఎత్తుకెళ్ళి ఉన్నాం.
అవును,
ఇక్కడ కూడా ఏ రిమార్క్ రాలా, ఒక పిల్ల చనిపోవడం కానీ ఏది కూడా ఎన్నో లోడ్లు తీసుకెళ్ళాం, ఇలాంటి ప్రాబ్లం అయితే రాలేదు.
రాలేదు.
ఇట్లాంటి ఇంకోటి ఏంటంటే నిన్న కరెక్ట్గా ఇదే టైం కూడా కాదు, ఏడు గంటలకు వీడియో అప్లోడ్ చేశా.
అవునులే, వీడియో అప్లోడ్ చేసి.
ట్వంటీ ఫోర్ అవర్స్ కల్లా మనకి ఈ బ్యాచ్ సేల్ అయిపోయింది. తర్వాత మేకల వీడియో పెట్టాం, ఆ మేకల వీడియో కూడా సేల్ అయిపోయింది ఆల్మోస్ట్. రేపు మార్నింగ్ అది ఎత్తుకెళ్ళిపోతారు.
ఓకే
గొర్రెల వీడియో కూడా ముప్పై ఐదు గొర్రెలు అని పెట్టాను. ఆ గొర్రెలకు కూడా మనకి అంగళ్ళు, చిత్తూరు దగ్గర అంగళ్ళ నుంచి రేపు వస్తున్నారు.
ఓకే,
నువ్వు దింపేసి వస్తే ఆ లోడ్ కూడా నువ్వే తీసుకెళ్ళొచ్చు.
వెళ్దాం వెళ్దాం.
లేట్ చేసామంటే ఇంక వేరే వాళ్ళు వెళ్ళిపోతారు.
అన్నాళ్ళకి నిదానంగా దింపి రావాలి కదా,
ఆ నిదానంగా వెళ్ళు, నేను అనేది అట్లా అని చెప్పి తొందరగా వెళ్ళి రమ్మనోలా, వెళ్ళేటప్పుడు నిదానంగా వెళ్ళు.
వీలైనంత వరకు వస్తా.
మ్యాక్సిమం వెళ్ళే ట్రై చేయి. సాయంత్రం లోడింగ్ ఇదే టైంలో ఉంటుంది. మార్నింగ్ కల్లా దింపుతావు, ఈవినింగ్ కల్లా వచ్చేయచ్చు. ఆ దానికి కూడా వెళ్ళేసి రావచ్చు. సరేనా? నాకు ఒకసారి ఒరిజినల్ రీడింగు, తర్వాత వచ్చేసి మన అది జీరో జీరో పెట్టామంటే నేను అన్న వాళ్ళకి ఫోటో కూడా ఒరిజినల్ రీడింగ్ అది ఇదన్నీ అడ్డం ఉంది, అది ఎంత పడింది వచ్చింది, అది వచ్చి లక్ష యాభై తొమ్మిది వేల
అది ఒరిజినల్, ఇది జీరో,
ఒక్క నిమిషం ఒరిజినల్ రీడింగ్ పెట్టు. అది జీరో,
ఇది జీరో,
ఏది అరవై, ఇది జీరో, లక్ష తొంభై
ఇది ఒరిజినల్.
యాభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై రెండు
యాభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై రెండు కిలోమీటర్లు.
లక్ష యాభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై రెండు
అదే లబ్బా, లక్ష యాభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై రెండు వచ్చేసి
reading, original reading.
Original.
Original reading.
ఇది వచ్చేసి జీరో.
ఇది వచ్చేసి జీరో.
ఏ ఇంకో జీరో, ఇది ఒరిజినల్.
ఓకే, అది ఫోటోలు తీసి పంపిస్తాను. సరే మరి అదే ఇంకా ఇంకా నేను నీకు అన్న వాళ్ళ నెంబర్ ఇస్తా, అన్న వాళ్ళ లొకేషన్ కూడా నీకు షేర్ చేస్తా. సరే అది వెళ్ళచ్చు. ఓకే, ఈ బండికి అనేది మొత్తం మనం యాభై రెండు పొట్టేల పిల్లలు, four months five months six months పిల్లలు అనేది యాభై రెండు పిల్లలు అనేది మనం అన్న వల్ల అనేది రాలేదు. మన మీద నమ్మకంతో మొత్తం వచ్చేసి నాలుగు లక్షల యాభై ఐదు వేలు బ్రదర్. మొత్తం నాలుగు లక్షల యాభై ఐదు వేలు అంటే మనకి జోడీ వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందల మీద ఈ జోడీ అనేది మనం జోడీ పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పారు. ఫైనల్ గా అన్న వాళ్ళు అడగడమే పదిహేడు వేలకు అడిగారు. ఫైనల్ గా మధ్యలో ఒక ఐదు వందల మధ్యలో బేరం పదిహేడు వేల ఐదు వందల మీద ఇవి మనకి యాభై రెండు పిల్లలు అనేది అన్న వాళ్ళకి అంటే కట్ట కట్ట కాదు జోడీ మనకి పదిహేడు వేల ఐదు వందల మీద ఇరవై ఆరు జతలు అనేది నాలుగు లక్షల యాభై ఐదు వేల మీద ఈ బ్యాచ్ అనేది ఇప్పించాం. ఇక్కడ అన్న వాళ్ళు అనేది రాలేదు, ఇక్కడ అన్న వాళ్ళు అనేది రాలేదు. మన మీద నమ్మకంతో అన్న వాళ్ళు అనేది మొత్తం పేమెంట్ అనేది అకౌంట్కి అనేది పంపించారు. ఇట్లాంటి కట్టలు గొర్రెలు కానీ మేకలు కానీ చాలా వరకు మన సబ్స్క్రైబర్స్కి తెలంగాణకి చాలా లోన్లు అనేది పంపించాం. ఈ మధ్య కాలంలో ఒక టూ మంత్స్ నుంచి కొంచెం గ్యాప్ ఇచ్చాం. రేపటి నుంచి ఇంక మనకి ఇలాంటి లోన్లు అనేది ఖచ్చితంగా కంటిన్యూ అవుతాయి పల్లెల్లో రైతు వారిగా ఉండేది. ఎందుకంటే మనం వీడియో చూడడం అలానే ఉంటుంది, పెట్టే విధానం అట్లాగే ఉంటుంది, చూపించే విధానం అలాగే ఉంటుంది. కాకపోతే నమ్మకం మీద అనేది పంపిస్తున్నాం. ఇక్కడ నమ్మకం అనేది ఉంటే ఎన్ని రోజులైనా వెళ్ళొచ్చు. అన్న వాళ్ళు రాలేదు కదండి మనం అక్కడ చిన్నపిల్లలు పంపించడం కానీ వేరే టెంట్ పంపించామంటే ఆ నమ్మకం కోల్పోయామంటే ఇంకోసారి మనం ఇలాంటివి చేయలేము. ఓకేనా? మనకి మిగతా డీటెయిల్స్ అన్న వాళ్ళు కూడా అక్కడ లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో మాట్లా పెంచలే ఆడ అన్న వాళ్ళతో కూడా ఒకసారి పిల్లలన్నీ సేఫ్గా దిగాయా లేదా అనేది ఒకసారి వీడియో తీసి పెట్టామంటే నువ్వు పెట్టిన తర్వాత వీడియో అనేది అప్లోడ్ చేస్తా.
ఓకే,
నాకు వీడియో అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడిచ్చు, అన్నీ సేఫ్టీగా దిగినాయా ఓకేనని మాట్లాడిచ్చేసి ఆ తర్వాత నేను వీడియో అప్లోడ్ చేస్తాను.
మాట్లాడిస్తా. సరే.
సరే అయితే సైలేజ్ బ్యాగులు కూడా కొద్దిగా ఓకే అన్న వాళ్ళకి కూడా మనకి ఇవి సైలేజ్ కొద్దిగా అలవాటు ఉన్నాయి కాబట్టి సైలేజ్ బ్యాగులు ఒక మూడు బ్యాగులు ఫ్రీగా పంపిస్తా అని చెప్పాను. ఆ మూడు బ్యాగులు కూడా లోడ్ చేస్తున్నారు. ఓకేనా? ఇలా పల్లెల్లో ఏదైనా సరే మీకు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ మీకు మీరు వచ్చినా రాకపోయినా సరే దగ్గరుండి ప్రతిదీ చెక్ చేసి మీకు జాగ్రత్తగా లోడ్ పంపించే బాధ్యత నాది. ఎందుకంటే ఇట్లా లోడ్ చాలా పంపించున్నా కానీ ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే నమ్మకం అనేది ఉంటుంది. నమ్మకం లేకపోతే మీరు రాండి, చూసుకోండి, మీకు నచ్చిన తర్వాత తీసుకెళ్ళండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.
అయిపోయిందా?